Hi yes, welcome to Eye TV Entertainments. ఈ వీడియో అనేది నాన్ వెజ్ తినే వాళ్ళకి ఎక్కువగా యూజ్ అవుతుంది. కొంతమందికి అయితే నాన్ వెజ్ లేకుండా అసలు ప్రతిరోజు ఒక ముద్ద కూడా దిగదు. అలా ప్రతిరోజు చికెన్ తినే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అయితే నాన్ వెజ్లో ఎక్కువగా యూజ్ చేసే ఐటమ్ అనేది చికెన్. ఇది చికెన్లో ప్రోటీన్స్ తక్కువగా ఉండడం వలన, లేకపోతే ఏ సమయంలోనైనా అందుబాటులో ఉండడం వల్ల కానీ, చికెన్తో చేసిన వంటకాలు చాలా టేస్టీగా ఉండడం, ఇంకా మిగతా వాటితో పోల్చుకుంటే ఇవి తక్కువ ధరతో ఉండడం వల్ల ఏ విషయంగానైనా సరే చికెన్ అనేది ఎక్కువగా మనం యూజ్ చేస్తూ ఉంటాం. చికెన్ తినేటప్పుడు చికెన్కి సంబంధించి ఒక 4 పార్ట్స్ అనేవి లేకుండా ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే అవి తింటే ప్రమాదకరమైన ఆరోగ్య పరిస్థితి వస్తుంది. ఆ 4 పార్ట్స్ ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. ఇక చాలామంది అయితే చికెన్ షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళ కళ్ళ ముందే కట్ చేయించి మరీ తీసుకుని వస్తుంటారు. అయితే చికెన్పై అవగాహన ఉన్నవారు కొన్ని పార్ట్స్ని మాత్రం పక్కన పెట్టేస్తారు. మరికొందరు అయితే అవేమీ పట్టించుకోకుండా షాప్ వాళ్ళు ఏది ఇచ్చినా సరే తీసుకొని వచ్చేస్తూ ఉంటారు. అటువంటి వారు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే ఎలాంటి అవయవాలు మనం తీసుకునే చికెన్లో లేకుండా ఉండేలా చూసుకోవాలి అంటే వాటిలో మెడ పార్ట్ అనేది ఒకటి. కోడికి సంబంధించి మెడను చాలామంది ప్రత్యేకంగా వేయించుకుంటారు. దీనిపై ఉన్న మాంసం రుచిగా ఉంటుందని అందుకే చాలామంది దీన్ని ఇష్టంగా కూడా తింటూ ఉంటారు. కోడి తినే ఆహారంలో కొంత భాగం మెడలో ఉండిపోతుంది. ఇది వ్యర్థాలను తయారు చేస్తుంది. అందుకే అలాగే ఉండిపోతే కోడిని కట్ చేసినప్పుడు కూడా అందులో ఉండిపోతాయి. అందువలన వీటిని మనుషుని తినడం వలన కూడా మనకి ఆరోగ్యపరమైన సమస్యలు వచ్చే అవకాశం. ఇంకా కోడికి సంబంధించిన వెనక భాగాన్ని కూడా పూర్తిగా తీసేయమని చెప్పాలి. కొందరైతే అలాగే వేస్తుంటారు. వాటిని తినడం వలన గుండెకి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. వెనుక భాగంలో విష పదార్థాలు కూడా ఉంటాయి. సాధ్యమైనంత వరకు ఇవి లేకుండా ఉండేలా చూసుకోవాలి. ఇంకా కోడికి గుండె భాగంలో ఊపిరితిత్తులు ఉంటాయి. అవి కూడా కాస్త ఎరుపుగా అనిపిస్తాయి. చాలామంది వాటిని గుర్తించారు. ఒకవేళ అనుకోకుండా చికెన్లో ఇవి వస్తే వాటిని వెంటనే తీసేయాలి. వీటిని తినడం వలన శరీరంలో పేగులో సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అందువలన మనం తినే చికెన్లో ఈ ఊపిరితిత్తులు లాంటి పార్ట్స్ ఏమైనా వస్తే వాటిని కూడా తీసేసుకోవాలి. ఇంకొంతమంది అయితే స్కిన్తో కూడిన చికెన్ తింటూ ఉంటారు. కానీ స్కిన్పై అనేక రకాలైన క్రిములు దాగి ఉంటాయి. చికెన్ని ఉడికించినా కూడా ఇవి అలాగే ఉండిపోయే ప్రమాదం ఉంది. అందువలన స్కిన్ తీసేసే ప్రయత్నం అయితే చేయాలి. ఇలా చేస్తేనే సేఫ్గా ఉంటారు. వీటితో పాటు చికెన్లో కొవ్వు ఉంటే అస్సలు తినొద్దు. ఈ కొవ్వు మనుషుల శరీరంలోకి వెళ్ళి అనేక ఆరోగ్య సమస్యలను తీసుకువస్తుంది. ఈసారి మీరు చికెన్ షాప్కి వెళ్ళినప్పుడు ఈ పార్ట్స్ ఏమి లేకుండా ఉండేలా దగ్గరుండి మరీ కట్ చేయించుకొని ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి. Please follow Eye TV Entertainments.